ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహైదు వేల ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. మరి ఈ ప్రైవేటు పాఠశాలల పట్ల ఏ ప్రభుత్వం వచ్చినా శీతకన్ను ధోరణి ప్రదర్శిస్తూ ఉంది. ఎందువల్లంటే వాళ్ళంతా కూడా ముందు గత ప్రభుత్వం అయితే అమ్మఒడిని ఐదేళ్ళు ప్రతి సంవత్సరం పదహైదు వేలు ఇస్తామని చెప్పి మూడు సంవత్సరాలు మాత్రమే సంవత్సరానికి ఒక వెయ్యి తగ్గించుకుంటూ ఏ వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లి దీవెన పేరుతో ఖచ్చితంగా డబ్బులు వేస్తామని చెప్పారు. మరి ప్రభుత్వ పరిస్థితులు ఎట్లున్నాయో తెలియదు కానీ ఇప్పటికైతే ఇంతవరకు కూడా ఈ తల్లి దీవెన ప్రకటించలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మరి ఈ తల్లి దీవెన అనేటువంటిది ఇంతవరకు ఆ తల్లి అకౌంట్లో వేశారు. మేము ఈరోజు ఈ యొక్క పాఠశాల పరిస్థితులను గమనించి ఏదైతే ఈరోజు ప్రభుత్వం డిగ్రీ కాలేజీలకు తర్వాత ఇంజనీరింగ్ కాలేజీ అందరినీ కూడా అమౌంట్ ఎట్లయితే కాలేజీ అకౌంట్లో వేస్తున్నాయో ఈ తల్లి దీవెనకు సంబంధించినటువంటిది కూడా ఈ యొక్క అమౌంట్ను పాఠశాలల యొక్క అకౌంట్లో వేసి మాకు తోడ్పాటు అందించాలనేటువంటి దాంతో ఈరోజు ప్రస్తుత ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు లెక్కల Jogiramareddy, A P private school joint action committee chairman మరియు కృష్మా జిల్లా అధ్యక్షుడు.